రాయచోటి నియోజకవర్గ ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న మాజీ ఎమ్మెల్యే సుగవాసి palakondrayudu ఇవాళ కన్నుమూశారు. గత కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్యంతో బెంగళూరులోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ తుదిశ్వాస విడిచారు. 1978లో ఇప్పటి అన్నమయ్య జిల్లా రాయచోటి నుంచి జనతా పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా ఆయన గెలుపొందారు. 1983లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఇక 1984 ఎన్నికల్లో రాజంపేట లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీగా గెలుపొందారు. అదేవిధంగా 1999, 2004లో రాయచోటి నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా సుగవాసి palakondrayudu విజయం సాధించాడు. ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేసిన ఆయన నియోజకవర్గ అభివృద్ధికి ప్రత్యేక బాటలు వేశారు. ఆయన మృతితో రాయచోటి నియోజకవర్గం ప్రజలు ఒక పెద్ద దిక్కును కోల్పోయారని అభిమానులు ఆవేదనను వ్యక్తం చేశారు. palakondrayudu మృతి పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్ర సంతాపం తెలిపారు. ఇక ఈ అంశానికి సంబంధించి మాట్లాడేందుకు UTV CEO and political analyst Siva Racharla ఉన్నారు. వారు మాట్లాడతారు. శివ,
నేను సీనియర్ పొలిటీషియన్, పలుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిచిన palakondrayudu గారి మరణము టీడీపీ వర్గాలకి, కడప జిల్లాకి చాలా తీవ్రమైన నష్టం అది. పాలకొండ రాయుడిని రాయచోటి ప్రాంతంలో అప్ప అంటారు. ఆయనను అందరూ కూడా అప్ప అంటారు. ఆయన ఒక సువిశాలమైన తన సినిమా థియేటర్ ప్రాంగణంలో సాయంత్రం పూట కూర్చొని తన దగ్గరకు వచ్చే ప్రజలు, ఇతర మిత్రులందరితో కూడా మాట్లాడుతున్నప్పుడు అది చూడటానికి ఒక పెద్ద తరహా మనిషిలాగా ఉంటుంది ఆయన ధోరణి. అక్కడ మనిషి గంభీరమైన స్వరము, మాట తీరు కూడా చాలా బలంగా ఉంటుంది. అందువల్ల ఆయనను అప్ప అని పిలుస్తూ ఉంటారు. ఆయన రాజకీయ జీవితమే ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో మొదలైందని చెప్పుకోవాలి. రాయచోటి ప్రాంతంలో మొదటి నుంచి కూడా కొంత మత ఘర్షణ కాకపోయినా కొంత టెన్షన్స్ ఉండేది. రాయచోటిలో ముస్లిం పాపులేషన్ ఎక్కువగా ఉండేది. హబీబుల్లా అని కాంగ్రెస్ తరపున పలుసార్లు ఎమ్మెల్యే గెలిచున్నారు. 72లో కూడా ఆయన ఎమ్మెల్యే గెలిచున్నారు. ఆ వర్గం డామినేషన్ ఎక్కువగా ఉండేది. దానికి వ్యతిరేకంగా కొంతమంది ఫైట్, రాయచోటిలో లారీ ఇండస్ట్రీ కూడా ఎక్కువ. కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు ఈయన palakondrayudu వాళ్ళందరి తరపున ఛాలెంజింగ్గా నిలబడి కొంత దౌర్జన్యాలను కానీ, లేదంటే కొన్ని అన్లాఫుల్ థింగ్స్, చట్ట వ్యతిరేక స్థానాలు కూడా తను వ్యతిరేకం చేయటం వల్ల ఆయనకి ప్రజల్లో బాగా గుర్తింపు వచ్చింది. ఆ క్రమంలోనే ఆయన 83లో 78లో జనతా పార్టీ తరపున మొదటిసారి జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సమయంలో ఆయనకు రాయచోటి టికెట్ వచ్చింది. ఆయనకు ఆ రోజు రాయచోటి టికెట్ రావటం వెనక లక్కిరెడ్డిపల్లె, అంటే అది 2009లో రద్దయిపోయి ఇప్పుడు రాయచోటిలో కలిసిపోయింది. లక్కిరెడ్డిపల్లె మాజీ ఎమ్మెల్యే, అప్పుడు చాలాసార్లు మినిస్టర్ అయ్యారు, రాజగోపాల్ రెడ్డి, రెడ్డప్ప గారు రాజగోపాల్ రెడ్డి గారి పాత్ర, అట్లాగే పులివెందులలో పెంచికల బసిరెడ్డి గారి పాత్ర, వీళ్ళందరూ కలిసి రాయచోటిలో బలమైన అభ్యర్థి సుగవాసి palakondrayudu అవుతారని చెప్పి ఆయన తీసుకొచ్చి పెట్టారు. వాళ్ళందరూ ఊహించినట్టుగానే ఈయన కూడా గెలవటం జరిగింది. కాంగ్రెస్కి తొలి ఓటమి ఎదురైంది, గెలిచారు. అయితే ఆయన 78లో గెలిచారు. ఆ తర్వాత 83లో వచ్చేటప్పటికి జనతా పార్టీ బలహీనపడిపోవటము, దెబ్బతినింది. సో టీడీపీ తొలిసారిగా వచ్చింది. టీడీపీ టికెట్ ఆయనకు దక్కలేదు. ఈయన ఇండిపెండెంట్గా పోటీ చేశారు. టీడీపీ హవా, ఎన్టీఆర్ హవా, 83లో ఎన్టీఆర్ హవా అంతా ఉన్న రోజుల్లో కూడా రాయచోటిలో మాత్రం palakondrayudu ఇండిపెండెంట్గా గెలవటం అనేది ఆయనకు వ్యక్తిగతంగా జనాల్లో ఉన్న బలాన్ని మనకు సూచిస్తూ ఉంది. ఆ తర్వాత నాదెండ్ల భాస్కర్రావు గారి ఎపిసోడ్ తర్వాత ఎన్టీఆర్ గారు ఈయనను పిలిచి, palakondrayudu పిలిచి తన పార్టీలో చేర్చుకోవటం. 84లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా, రాయచోటి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న palakondrayudu గారిని 84లో రాజంపేట లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయించారు. ఆయన గెలవటం జరిగింది. అక్కడి నుంచి 84 నుంచి palakondrayudu టీడీపీ ప్రయాణం మొదలైంది. తను చివరి వరకు, ఈ రోజు వరకు కూడా పార్టీ మారకుండా ఇదే పార్టీలో కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు ఉదయం ఆయన వయసు రీత్యా అనారోగ్యంతో చనిపోయినారు. అది చాలా బాధాకరమైన అంశము. అయితే palakondrayudu గురించి చెప్పాలి. palakondrayudu 83లో ఇండిపెండెంట్గా గెలవటం వెనక కడప జిల్లాలో ఒక నానుడి ఉంటుంది. గత తరం వాళ్ళందరికీ తెలిసిందే. ఏ నాయకుడు ఏ పార్టీలో ఉన్నా కానీ వర్గాలు ఉంటాయి. రాజశేఖర్ రెడ్డి వర్గం అనేది ఒక బలమైన ముద్ర ఉంటుంది. పార్టీలు వేరైనది, కాంగ్రెస్ ఉన్నా టీడీపీ ఉన్నా మరో పార్టీలో ఉన్నా కానీ ఈ నాయకుడు రాజశేఖర రెడ్డి వర్గం అంటారు. ఆ నాయకుడికి ఏ పార్టీ తరపున టికెట్ వచ్చినా ఆ వర్గం మొత్తం కూడా ఆయనకే పోటీ చేసి గెలుస్తుంది. అదే కోవలో 83లో palakondrayudu విజయంలో రాజశేఖర రెడ్డి వర్గం అనేది దాని పాత్ర చాలా ప్రధానమైన పాత్ర. రాజశేఖర రెడ్డి వర్గం అంత సపోర్ట్ చేయటం వల్లనే అక్కడ కాంగ్రెస్ లేక టీడీపీ హవాలా కూడా palakondrayudu ఇండిపెండెంట్గా గెలవడం జరిగింది. తర్వాత కాలక్రమంలో ఈయన టీడీపీలో చేరిన తర్వాత రాజశేఖర రెడ్డి వర్గానికి palakondrayudu మధ్యలో గ్యాప్ రావడం జరిగింది. పలుసార్లు ఇరుపక్షాల మధ్యలో దాడులు, ప్రతి దాడులు జరిగినాయి. నాకు గుర్తుండి 1991 లోక్సభ ఎన్నికలు అనుకుంటాను, ఆయన మీద ఒక పోలింగ్ బూత్ దగ్గర జరిగిన గొడవల్లో ఆయన ఒక దాడి నుంచి, ఒక తీవ్రమైన దాడి నుంచి తప్పించుకొని పోలీస్ స్టేషన్లో వెళ్ళటం వల్ల తప్పించుకొని ఆయన సర్వైవ్ అయ్యారు. ఇంకా అప్పటి నుంచి ఆయన టీడీపీలోనే కొనసాగుతున్నారు. రాజశేఖర రెడ్డి వర్గంతో కూడా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చారు. అయితే 2094లో 94 టీడీపీ హవాలో మాత్రం ఆయన గెలవలేకపోయారు, ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన నాగిరెడ్డి, మండిపల్లి నాగిరెడ్డి చేతులు ఆయన ఓడిపోయినారు. అంతకుముందు మండిపల్లి నారాయణ రెడ్డి గారు పలుసార్లు గెలిచారు, వాళ్ళ తమ్ముడు నాగిరెడ్డి గెలిచారు. ఈ రోజున రాంప్రసాద్ రెడ్డి కూడా నారాయణ రెడ్డి గారు అబ్బాయి. వీళ్ళు టీడీపీలోకి వచ్చిన్నారు. ఎప్పుడైతే 2009లో నియోజకవర్గాల పునర్విభజన జరిగిందో లక్కిరెడ్డిపల్లి రద్దు అయిపోయి రాయచోట్ల కలవటం వల్ల ఇక్కడ బలాబలాలు మార్పు బాగా జరుగుతూ వచ్చింది. అటు గడికోట శ్రీకాంత్ రెడ్డి కుటుంబము, తర్వాత ద్వారకనాథ్ రెడ్డి వాళ్ళు, వీళ్ళు ఇంతమంది రావటం వల్ల బలాబలాలు మారుతూ వచ్చింది. అక్కడి నుంచి కూడా శ్రీకాంత్ రెడ్డి వరుసగా 2009 నుంచి ఆయన గెలుస్తూ వచ్చారు. మొన్న ఎన్నికల్లో రాంప్రసాద్ రెడ్డి టీడీపీ తరఫున శ్రీకాంత్ రెడ్డి మీద గెలిచారు. కానీ 2004 కాంగ్రెస్ పార్టీ గెలిచింది, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడనే ప్రచారం బాగా ఉన్న ఆ ఎన్నికల్లో కడప జిల్లాలో అన్యూహ్యంగా రాయచోటి నుంచి టీడీపీ తరఫున palakondrayudu గెలిచారు. అట్లాగే కమలాపురం నుంచి వీరశివారెడ్డి గెలిచారు. అయితే వీరశివారెడ్డి పబ్లిక్గానే రాజశేఖర రెడ్డి మనిషి, ఆయన అసెంబ్లీలోనే ప్రకటించుకున్నారు. తర్వాత ఆయన కాంగ్రెస్లో కలిసిపోయారు. అంటే టీడీపీ తరఫున ఒక సీటు, రాయచోటి సీటు 2004లో గెలిచారు. ఆయన 83 ఎన్టీఆర్ హవాన్ తట్టుకొని ఇండిపెండెంట్ గెలిచారు. 2004లో రాజశేఖర రెడ్డి హవాన్ తట్టుకొని కూడా టీడీపీ తరఫున గెలిచారు. అది ఆయన వ్యక్తిగత బలాన్ని సూచిస్తూ ఉంది. తర్వాత 2009 నుంచి ఇంక వరుసగా ఆయనకి ఓటములు వస్తున్నాయి. 2012 11 బై ఎలక్షన్లో పోటీ చేశారు, గెలవలేదు. ఆ తర్వాత ఆయన కొడుకులు సుబ్రహ్మణ్యము, ప్రసాద్ బాబు ఇద్దరు కూడా జెడ్పీ చైర్మన్, ఆర్టీసీ డైరెక్టర్ ఒకళ్ళు చేశారు. కానీ రాజకీయంగా గెలవలేకపోయారు. మొన్న కూడా ఆయన కొడుకు రాజంపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు టీడీపీ తరఫున. 164 సీట్లు టీడీపీ గెలవగలిగినా కానీ రాజంపేట నుంచి టీడీపీ క్యాండిడేట్ ప్రసాద్ బాబు ఓడిపోయినారు. తన కొడుకులు తను గెలిచారు కానీ తన కొడుకు మాత్రం గెలవటాన్ని చూడలేకుండానే పెద్ద ఆయన మరణించడము బాధాకరం. రేణు.
అయితే శివ, రాయచోటి నియోజకవర్గానికి palakondrayudu చేసిన రాజకీయ సేవలేంటి?
ఈయన 78 నుంచి మొదలయ్యారు. రాయచోటి అనేది చాలా రిమోట్ ప్లేస్. అక్కడ మీకు అక్కడ ఉండే సుగాలి తండాలు కానీ నీటి కరువు కానీ చాలా ఉంటాయి. ఒక రకంగా 78 నుంచి మొదలు పెడితే 83 తర్వాతనే కొంచెం కొంచెం అభివృద్ధి అంటూ వస్తూ ఉంది. ఆ తర్వాత ఇప్పుడు కొంత నీళ్లు వస్తూ ఉన్నాయి. ఆయన గురించి ప్రత్యేకంగా ఏం చెప్తారంటే రాయచోటి టౌన్లో రోడ్ల గురించి చెప్తారు. ఆయన వచ్చిన తర్వాతనే రోడ్లు, మంచినీరు అనేది, తాగునీరు, ముఖ్యంగా తాగునీరు అనేది మెరుగుపడిందని చెప్తారు ఆయన. అట్లాగే వ్యాపారం చేసుకొని కావాల్సిన మండి అనేది కూడా అభివృద్ధి చేశారని చెప్తారు.
రైట్.